హాయ్ అండి అందరికీ. సూరారంలో ఫుల్ వర్షం పడుతుందండి. అసలు బయటికి పోనీకి కూడా రావట్లేదు. పిల్లలు ఇద్దరు స్కూల్లోనే ఉండిపోయిండ్రు. తీసుకొద్దామంటే ఫుల్ వర్షం పడుతుంది. వాటర్ అయితే చాలా పోతున్నాయండి అసలు. అదిగో రోడ్డు మీద సందులకేం చూపిస్తున్న ఇల్లు చందు పక్క దాంట్లోకేమి అసలు ఫుల్ వాటర్ పోతున్నాయి. వర్షం పడుతుందంటే ఫుల్ వర్షం పడుతుంది. నిన్న నైట్ కూడా ఫుల్ వర్షం పడ్డది ఇట్లనే. నేను మా తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నానిపోయి వచ్చేసినాం. ఫుల్ వర్షం అయితే ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్, ఉరుముతుంది బాగా. అండి కింద అయితే వాటర్ ఎట్లా పడిపోతుంది అదిగో. టైం అయితే ఎంత అవుతుంది, ఫోర్ అయిపోయింది. ఇంకా పిల్లలు అసలు వాటర్ రావట్లేదు. బాసన్లు తోముదామంటే బాసన్లు కూడా అట్లనే ఉన్నాయి. వాటర్ వస్తాయేమని చూస్తున్నా, ఇంకా వాటర్ రావట్లేదు. స్కూల్కి మా బాబు వచ్చిండు, అట్లనే కటింగ్ చేయించుకొని వచ్చేసిండు, తడిసిపోయి వచ్చిండు మా చిన్నోడు. ఓమైందన్నా స్వీటీ, ఓమైంది? కన్ను నొప్పి అయినట్టుంది, కొంచెమే తెరుస్తుంది స్వీటీ వాళ్ళ కన్ను. వర్షం అయితే ఫుల్ పడుతుందండి, ఇందాకలో చూపించిన కదా. ఇంకా పెద్ద బాబు అయితే రాలేడు స్కూల్కి ఏమి, వాళ్ళని తీసుకెళ్ళాలి. చిన్న బాబు వచ్చిండు కటింగ్ చేయించుకొని స్కూల్ నుంచి. అంటే త్రీ థర్టీకే పంపించమని చెప్పిన చిన్న బాబుని. రేపు వాళ్ళకి స్కూల్లో బోనాలు సెలబ్రేషన్ ఉందంట, వాళ్ళు బయటికి వెళ్ళేది ఉందని చెప్పేసి రమ్మని చెప్పి ఉంటిమి. చిన్న బాబు అయితే వచ్చేసిండు, ఇంకా పెద్ద బాబు రాలేడు, ఫైవ్కి వస్తాడు. ఫుల్ వర్షం పడుతుంది, ఎట్లా తీసుకురావాలో ఏమో వాళ్ళని. ఇంకా పని ఏం కాలేదు, చిక్కుడుకాయ ఉడకబెడుతున్నా. సాయంత్రం మార్నింగ్ వాళ్ళకు పాలక్ రైస్ చేసినుంటి, ఇంకా ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా వండుదామని చెప్పేసి దాన్ని వాటర్లో ఉడకబెడుతున్నా లైట్గా. అమ్మకి బాగాలేదు, నిన్న హాస్పిటల్కి వెళ్ళినామని చెప్పినాం కదా ఫ్రెండ్స్, హాస్పిటల్కి వెళ్ళొచ్చి ఉంటిమి. అయితే హాస్పిటల్ ఏమన్నారంటే నొప్పి ఉందని చెప్పి ఉండే మా మమ్మీ, నొప్పి ఉందంటే సిమెంట్ పట్టి వేయాలని అన్నారు. కానీ ఇక ఓర్చుకోరని చెప్పేసి నేను వద్దని చెప్పిన ఉంటిమి. ఇంకా రేపు అమ్మ ఇంటికి వెళ్తానంటుంది, ఎట్లా చేస్తుందో ఏమో, నాలుగు రోజులు ఉండేసి రావాలి, నాలుగు రోజులు ఉండేసి రావాలి. స్వీట్గా దో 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 బేటా స్వీటీ, స్వీటీ అమ్మా దో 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 దారా, ఎక్కడికి పోదాం రా, అన్ని వాటర్ ఉన్నాయి బయట. చలి పెడుతుందా బేటా? మా స్వీట్ గురించి అని దానికి చిన్నపిల్లలు ఎత్తుకున్నట్టుగా బెడ్ తయారు చేసిన, చాలా బాగా కుదిరింది. చేత్తోనే కుట్టిన, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. స్వీటీ, స్వీటీ బంగారమ్మో, అర్రే ఓమైందా, నొప్పైందా కన్ను? చిక్కుడుకాయ అయితే ఉడకబెడుతున్నా, ఫ్రై చేస్తా. ఇక్కడ పప్పు అయితే వేడైపోయింది, తీయాలి.
సాయంత్రానికి చపాతీకి చిక్కుడుకాయ చేస్తున్నా. మా ఇంట్లో బోనాలు ఉన్నాయండి. బోనాలు వేయాలంటే మా కోడలు ప్రెగ్నెంట్తో ఉంది. కొంతమంది బోనాలు చేయొచ్చు ఏం కాదు అని అంటున్నారు, కొంతమంది వద్దు అంటున్నారు. కానీ చెయ్యాలా వద్దా ఎటు తెలుస్తలే. మా అత్తమ్మ కూడా చేయమన్నది కానీ మా మమ్మీ చెయ్యొద్దు అని అంటున్నారు. ప్రెగ్నెంట్తో ఉంటే బోనం చెయ్యరమ్మా అని అంటున్నారు. చెయ్యాలా వద్దా ఏం డిసైడ్ కాలేదు. సండే బోనాలు ఉన్నాయి, చేద్దామంటే ఏమంటలేరు. మా వారిని అడిగితే కూడా వద్దులే, అందరు చెప్పిన మాట వినాలి కదా, వద్దన్నప్పుడు ఊరుకుందాంలే అని అంటున్నారు. ఒకవేళ చేసినా మళ్ళీ నీకు తెలియదు అందరు చెప్పినా ఎందుకు చేసిందని మళ్ళీ అడుగుతుంది. అందుకే సైలెంట్ అయిపోతుంది సార్ బోనాలు చేయకుండా. చూద్దాం, ఒకవేళ చెయ్యు అని మళ్ళీ మా అత్తమ్మ కూడా కాల్ చేసి చెప్పింది అనుకో చేస్తా, వద్దు అన్నదనుకో సైలెంట్ అయిపోతా, అమ్మోళ్ళ ఇంటికి వెళ్తా. లేదు చెయ్యు అంటే ఇక్కడ నుండి బోనం చేసేస్తా. రేపు స్కూల్లో ఏంది బోనాల సెలబ్రేషన్ ఉందంట ఫ్రెండ్స్. మా చిన్నోడు పోతరాజు వేషం వేస్తున్నాడు. పోతరాజుకి అంటే చెర్ర కట్టలు కావాలంట, ప్లేస్ కళ్ళల్లో పెట్టుకుంటారు దాన్ని ఏందో అంట, అవి తెచ్చుకోమన్నారంట. లెన్స్ అంట, ఇంకోటి మళ్ళీ మేకప్ కిట్టో ఏందో తెచ్చుకోమన్నారు. ఇప్పుడు అవన్నీ తీసుకురానికి వెళ్దామని అనుకుంటే వర్షం పడుతుంది. మరి ఉంటాడా ఉండడా తెలియదు ఇక. ఆ సార్ కూడా ఫోన్ చేసి కనుక్కున్నాము, సార్ వీడియో తీసుకోవచ్చా అని. లేదమ్మా మేమే తీసి పంపిస్తామని చెప్పేసి అని అన్నారు. ఇంక అందుకే స్కూల్కి ఏం వెళ్ళట్లేదు, పిల్లలు వెళ్తారు. చాలా ఉరుముతుంది ఫ్రెండ్స్. వెళ్ళి చిన్నోడు పెద్దోని తీసుకురావాలి, చిన్నోడు వచ్చిండు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదే.
ఏ రోజైనా తీసుకొచ్చినావా మమ్మల్ని?
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్.
ఏ రోజైనా మమ్మల్ని తీసుకొచ్చినావా?
ఏదన్నా ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఏ రోజైనా నువ్వు మమ్మల్ని తీసుకొచ్చినావా?
Bye bye.